జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నారాయణ,
ఏ ఊరండి మీది?
మచిలీపట్నం, చిట్టుగూడూరు.
చిట్టిగూడూరు ముప్పై తారీఖు బయలుదేరాం.
ముప్పై తారీఖు బయలుదేరామండి.
ఆ! ఎప్పటి ఎప్పటికి ఎక్కడికి చేరుకుంటారు?
భద్ర భద్ర శ్రీరామంకి భద్రాచలం చేరుకుంటారు.
అట్లా కాదండి,
ఆ!
నాలుగో తారీఖు వెళ్ళిపోతాం.
నాలుగో తారీఖు కల్లా వెళ్తాం.
నాలుగో తారీఖు వెళ్తాం.
అంటే ఇప్పుడు ఎంతమంది బయలుదేరారు? దేని నిమిత్తం?
యాభై నలభై ఏడు మంది,
నలభై ఐదు మంది. ఏడు
ఆ! అంటే ఇదేమన్నా మొక్కా లేకపోతే ఏంటి?
నలభై ఏడు మొక్కలాగా వెళ్తాం.
ఏటా వెళ్తామండి, పదిహేను ఏళ్ళ నుంచి వెళ్తున్నారు.
సంవత్సరం
వెళ్ళే పిల్లలు, మగ పిల్లలు పదిహేను ఏళ్ళ నుంచి వెళ్తున్నారు, ఆడవాళ్ళు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్తున్నారు.
ఎంతమంది వెళ్తున్నారమ్మా ఏటా సుమారు?
ఏటా ముప్పై మంది నలభై మంది తప్పకుండా వెళ్తానే ఉండారు
ముప్పై మంది, నలభై మంది.
హ్మ్.
ఏటా.
ఈసారి యాభై మంది.
ఈసారి యాభై మంది అయ్యారు.
అంటే ఇప్పుడు మీరు మామూలుగా పాదయాత్రగా ఎళ్లి కళ్యాణంలో పాల్గొనటమేనా? మీరు అక్షంతలు తీసుకెళ్ళటాలు లాంటివి కూడా ఏమన్నా చేస్తారా?
లేవండి, అక్షింతలు లేవు.
మేము తీసుకెళ్ళాం, అక్కడ ఇచ్చినవి తీసుకొస్తాం.
అక్కడ సేవలో పాల్గొంటాం పాల్గొంటాం, కళ్యాణానికి వెళ్తాం.
సేవలో ప్రతి సంవత్సరం సేవలో పాల్గొంటారా?
ప్రతి సంవత్సరం వెళ్తాం.
అంటే సుమారు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మీకు?
మూడు వందల మూడు వందల యాభై
మూడు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందలు
మూడు వందలండి, మూడు వందలు
మూడు వందల కిలోమీటర్లు ప్రతి సంవత్సరం పాదయాత్రగా చేస్తున్నారు.
మూడు వందల పాదయాత్ర
మరి ఇప్పుడు మీరందరూ కలిసి ఇక్కడ మచిలీపట్నం నుంచి మరి భద్రాచలం మూడు వందల కిలోమీటర్లు వెళ్తే మీకంటూ ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కానీ ఇవన్నీ ఏమన్నా అక్కడ కల్పించటాలు, మరి మీకు దర్శనాలు ఇలాంటివి దర్శనం కల్పిస్తారు
దర్శనం
కల్పిస్తారు.
ప్రత్యేకంగా.
అక్కడ అక్కడ రూమ్ కూడా ఉంటుంది అన్నారు కమ్మాయి, సత్రం ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
రెండు రోజులు ముందు వెళ్తామండి. ఆ రెండు రోజులు బాగానే ఉంటుంది. ఆ రెండు రోజులు సేవ చేసుకుంటాం, మాకు కూడా బాగానే ఉంటుంది అక్కడ.
ఓకే.
రారా జెండా.